Hi, welcome back to our kitchen delights. అరటి పువ్వు కూర ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా అరటి పువ్వు లోపల పొడవుగా ఉంటుంది, దాన్ని దొంగోడు అంటారండి. దాన్ని పొట్ట భాగాన్ని తీసేయాలి, లేకపోతే కూర అనేది చేదు వస్తుంది. ఇదిగో కనిపిస్తుంది కదండి, ఆ పార్ట్ పొట్ట అంటారు దాన్ని, లోపల ఉండేదాన్ని దొంగోడు అంటారు. వాటిని తీసేసి ఇలాగ మొత్తం బాగు చేసుకోవాలి. తర్వాత అరటి పువ్వు మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి పోపుకి ఏమేం కావాలంటే కరివేపాకు, ఎండుమిరపకాయ, వెల్లుల్లి, ఆవాలు, మినపప్పు, నానబెట్టుకున్న శనగపప్పు, కరివేపాకు కావాలి. కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇంకా ప్యాన్ పెట్టుకొని నూనె వేడెక్కాక అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. అందులోనే పల్లీలు కూడా వేసుకొని ఇంకా వేగించుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేగాక పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒకసారి వేగించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేగించుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఇంకా ఒకసారి వేగించుకోవాలి. ఇంకా శనగపప్పు కూడా బాగా వేగిన తర్వాత ఇంకా అందులో ఇంకా కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఇంగువ వేసుకొని ఇంకా బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న అరటి పువ్వు వేసుకొని ఇంకా బాగా కలుపుకొని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే అరటి పువ్వు కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.